Hello hi friends, welcome to my channel. Good morning అండి అందరికీ. మార్నింగ్ అప్పుడు తీసిన వీడియో కాబట్టి గుడ్ మార్నింగ్ చెప్తున్నాను, కాకపోతే వీడియో మాత్రం ఈవినింగ్ అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఈ వీడియో మొన్నటిది, నిన్న అప్లోడ్ చేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు, అందుకే ఇవాళ అప్లోడ్ చేస్తున్నాను. రోజుకో వీడియో మ్యాక్సిమం అప్లోడ్ చేద్దామని అనుకుంటున్నా కానీ కుదరట్లేదు అనమాట. ఎడిట్ చేసుకొని పెట్టుకుంటే ఏ టైంలోనైనా అప్లోడ్ చేసేవచ్చు, కానీ పెద్ద పని ఏంటంటే ఈ ఎడిటింగ్. ఎడిటింగ్ టైంలో కానీ డిస్టర్బెన్స్ వస్తే మళ్ళీ ఇంకా దాని మీద దృష్టి వెళ్ళదనమాట. ఇంకా మా వాళ్ళు అయితే మిరియాలు ఏరడానికి కానీ తోటకైతే వెళ్ళిపోయారు. మళ్ళీ సేమ్ అండి, వాళ్ళ కోసం అయితే క్యారేజ్ అయితే కడుతున్నాను, సారీ వండుతున్నాను. ఒక పక్కేమో అరటికాయ వేపుడు, అరటికాయ వేపుడు కాదు అరటికాయ కూర, అండ్ ఒక పక్క వచ్చేసి క్యాబేజీ. ఒక్కొక్కటి ఎక్కువగా చేస్తే టేస్ట్ ఉండదు, పైగా సరిపోద్దో సరిపోదు అని ఏదైనా సరే రెండు రెండు చేస్తున్నాను అనమాట. ఇంకా దాంతోపాటు మళ్ళీ చారు కూడా పెట్టాలి. మా ఇంట్లో చారు లేకపోతే ఎవరికి దిగదనమాట. ఇంకా రెండు కూరలు కూడా రెడీ అయిపోయింది. మళ్ళీ పొయ్యి మీద చారు అయితే పెట్టేశాను. కూరలు అయిపోయిన తర్వాత అయితే బాక్స్ లో పెట్టేసి క్యారేజ్ అయితే పెట్టేస్తున్నాను. ఈ లోపు అయితే మా తమ్ముడు ఇప్పుడు నేను వండిన కూరల్లో రెండు కూడా తినడు అనమాట. వాడు ఏమీ తినడు. వాడు వచ్చాడంటే ఏదో ఒకటి సపరేట్ గా ఉండాలి. మేము తినే కూరలు వాడు ఏంటి కూడా తినడు. అలా అని చెప్పి ఇప్పుడే కొట్టుకెళ్ళేసి ఒక రెండు గుడ్లు తెచ్చి ఫ్రైడ్ రైస్ లాగా చేసి ఇచ్చేద్దామని మళ్ళీ వాడి కోసం
ఫ్రైడ్ రైస్ అయితే చేస్తాను అనమాట. ఇంక ఇప్పుడు వీడు కూడా తినేసి మళ్ళీ మిరియాలు కోయడానికి వెళ్ళాలి కాబట్టి వాడికి మళ్ళీ సపరేట్గా ఏదో ఒకటి వండాలి మధ్యాహ్నం.
ఒకటి వండాలి. ఫస్ట్ అయితే ఇప్పుడు తినడానికి అనేసి ఫ్రైడ్ రైస్ చేసేసి ఇచ్చేస్తాను. ఆ తర్వాత మిరియాలు కోసిన తర్వాత మాటి మాటికి మూటలు దించడానికి వస్తూనే ఉంటారు కాబట్టి అప్పుడు మళ్ళీ వాడికి ఏదైనా వండి పంపించాలి. ఫస్ట్ టైం ఈ ఫ్రైడ్ రైస్ అయితే చాలా బాగా వచ్చింది. ఏమీ వేయలేదు, కొంచెం కారం తక్కువ వేసి ఉప్పు కారం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు అయితే వేసి ఫ్రై చేశాను, కానీ చాలా బాగా వచ్చింది. ఇంకా అయిపోయిన తర్వాత అయితే మా తమ్ముడికి ఇచ్చేసాను. వాడు కూడా తిని బాగుంది అనేసి అన్నాడు. మా తమ్ముడు పేరు సతీష్. మీ సొంత తమ్ముడా అని అడిగారు ఇంతకు ముందు కామెంట్స్లో. మా తమ్ముడేనండి నా తర్వాత. మా అమ్మకి ప్రెజెంట్ అయితే మేమిద్దరమే. ఫ్రైడ్ రైస్ వాడికి కూడా నచ్చింది, కడుపు నిండా తినేసి ఇంకా వాడు కూడా వెళ్ళిపోతాడు ఇప్పుడు తోటకి. నా పార్సల్స్ ఇచ్చేసి వచ్చిన తర్వాత అప్పుడు వాడు వెళ్తాడనమాట. లోపు చారు పెట్టాను కదా, చారు కూడా తాలింపు పెట్టేశాను. తాలింపు పెట్టిన తర్వాత క్యారేజ్లో వేసేసాను. ఇప్పుడు మళ్ళీ గ్యాస్ స్టవ్ కడగాలి. ఏంటి ఇలా ఉంది, ఇలా ఉన్నా కూడా వండేసారని అనుకుంటారేమో. నా వీడియోస్ మాటి మాటికి చూస్తే నేను ఎక్కువగా గ్యాస్ పొయ్యి కడుగుతూనే ఉంటాను కాబట్టి అలా అనుకోవద్దు. పొయ్యి ఎందుకు ఇంత ఫాస్ట్గా ఇలా అవుతుంది అనేసి అంటే మాటి మాటికి పొయ్యి మీద ఏదో ఒకటి ఉంటుంది అనమాట. చెప్పాను కదా జాయింట్ ఫ్యామిలీ అనేసి. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది, ఒక్కొక్కరు ఒక్కొక్కసారి వండుతూ ఉంటాం అనమాట. పొద్దున్నే లాసి కోసం ఒక వంట చేయాలి. పొద్దున్న అందరి కోసం తినడానికి వంట అయ్యే ముందు అమ్మలు కాయాలి. మా తోటికోడలు వాళ్ళ పిల్లల కోసం ఏదో ఒకటి చేస్తుంది. అది కాకుండా మాటి మాటికి టీయో పాలో ఏదో ఒకటి మరుగుతూనే ఉంటది. ఆ తర్వాత 2-3 కూరలో చారులో ఏదో ఒకటి అవుతూ ఉంటాయి. సో ఇన్ని అయిన తర్వాత పొయ్యి ఎలా ఉంటది, ఇలానే ఉంటది. అయినా సరే నేను 2-3 రోజులకి క్లీన్ చేస్తున్నా సరే ఇలాగే అయిపోద్ది. ఎక్స్ప్లెయిన్ చేస్తే ఎందుకు చెప్తున్నానంటే గబుక్కున అనేస్తారు కదా, ఇంత ఇలా ఉన్నా ఎలా వండేసా అదే వంట చేస్తున్నారు అనేసి, అందుకే ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తున్నాను. నా వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తుందిలేండి. ఇంకా వంట చేసి వాళ్ళ క్యారేజ్ పంపించేసిన తర్వాత మా తమ్ముడైతే పార్సల్స్ పట్టుకెళ్ళాడు. ఇంకా వాడు కూడా పార్సల్ ఇచ్చేసి వచ్చి తోటకైతే వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా వాడు కూడా వెళ్ళిపోయిన తర్వాత స్టవ్ అయితే నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నాను. చెప్పాను కదా నాకు ఎందుకో స్టవ్ అలా ఉంటే దాని మీద వండబుద్ధి వెయ్యదు, కానీ పనులు ఫాస్ట్గా అవ్వాలి కాబట్టి గబగబా వంట అయితే చేసేసి అప్పుడు క్లీన్ చేద్దామని ఫస్ట్ నానబెట్టేశాను. నానబెట్టిన తర్వాత అప్పుడు మొత్తం పొయ్యి అంతా క్లీన్ చేసేసాను అనమాట. ఇంకా పొయ్యి క్లీన్ చేసిన తర్వాత పొయ్యి మీద ఉన్న అవి ఉంటాయి కదా గిన్నెలు లాంటివి, అవి కూడా క్లీన్ చేసేసి మొత్తం ఆరబెట్టేశాను. ఈలోపు లాస్యవి ఆదివారం సెలవిచ్చినప్పుడు వీడియోస్ ఒక 4 షార్ట్ వీడియోస్ అయితే తీసాను. ఆ చిప్పలు వచ్చేసి అలానే ఉండిపోయాయి, క్లీన్ చేయలేదు, అటు నుంచి తెచ్చి అలా వదిలేసాను. ఇంక ఇవన్నీ తీసి ఇప్పుడు నానబెట్టి అప్పుడు బాగా నానిన తర్వాత క్లీన్ చేయాలి. చాలా మంది అడుగుతున్నారు కదా మాకు పంపిస్తే బాగుండని, చాలా కామెంట్స్ వచ్చాయి. అలాగే వీడియోస్ సారీ నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది కాబట్టి చాలా మంది మెసేజ్ కూడా చేశారు. మా ఆయనే చేస్తారు, కాకపోతే ఖాళీ ఉండాలి. ఇది చిన్న పని కాదండి, ఇలాంటివి చేయడం చాలా పెద్ద పనే, టైంతో కూడుకున్న పని. అలాగే నడుము శక్తి ఉండాలన్నమాట. ప్రత్యేకంగా దానికోసం అంటూ టైం కేటాయించాలి. అలా అని చెప్పి మా ఆయన నెగ్లెక్ట్ చేస్తున్నారు. ఆల్రెడీ మా ఆయనకి చెప్పాను ఇవి చెయ్యు, డబ్బులు వస్తాయి కదా చాలా మంది అడుగుతున్నారు అంటే, చెప్పాను కదా టైంతో కూడుకున్న పని. ఇంకా మా ఆయనకి ఏదో ఒక పని బయట పనులు తగులుతూ ఉంటాయి మాటి మాటికి. కంటిన్యూగా దీని మీద ఉండాలంటే కొంచెం కష్టమే అనేసి కొంచెం ఆలోచిస్తున్నారు. నేను వచ్చేసి మా మావయ్యకైనా చెప్పాను అనమాట, ఇలాంటివి తయారు చేయండి, నేను మీకు డబ్బులు ఇస్తాను, నాకు ఇన్ని సెట్స్ కావాలి అని చెప్తాను, నాకు అన్ని తయారు చేసి కాల్ చేసి ఇస్తే నేను మీకు డబ్బులు ఇస్తాను అని చెప్పాను. సరే అని చెప్పారు. నేను అవి రెడీ చేసేటప్పుడు, రెడీ చేసిన తర్వాత మీకు ఎవరికైనా కావాలనుకుంటే నేను వీడియోస్లో ఎప్పటికప్పుడు చెప్తూనే ఉంటాను, కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ పెట్టచ్చు. కాస్ట్ అయితే రెడీ చేసిన తర్వాత వీడియోస్ పెట్టే ముందు చెప్తాను. చాలామంది ఇవి చూసి భలే ఉన్నాయి అసలు అని ఎంతమంది ఫోన్లు కూడా చేశారనమాట. అలాగే మెసేజెస్ కూడా చేశారు, మా పిల్లలకి కావాలి, మాకు కావాలి, మాకు కావాలి అనేసి. ఎందుకంటే అంత బాగున్నాయి, మరి బుడ్డి బుడ్డిగా చాలా బాగున్నాయి కదా. ఇవన్నీ కూడా సరిదేసి వాటర్ పోసి నానబెట్టాలన్నమాట. ఇది ఓన్లీ ఎండాకాలమే పనికొస్తుంది, అంటే వర్షాకాలంలో ఈ మట్టి పాత్రలు వాడడానికి కుదరదు కదా, ఫంగస్ అది పట్టేస్తుంది కాబట్టి. ఇప్పుడు కూడా క్లీన్ చేసుకున్న తర్వాత ఎండలో బాగా ఆరబెట్టాలి, అసలు తడి లేకుండా. మొన్న మిరియాలు కోయడానికి వెళ్ళారు కదా, తెచ్చినవి అయితే ఇవన్నమాట. ఇవన్నీ ఇప్పుడు మెషిన్ తెచ్చి ఆడించాలన్నమాట. ఇవి వచ్చేసి సీకాయ మూట్లు, ఇవి వచ్చేసి నిన్న తెచ్చినవి, ఇంతకు ముందు చూపించినవి మొన్న తెచ్చినవి, ఇవి నిన్న తెచ్చినవి అనమాట. ఇంకా చెప్పాను కదా మా తమ్ముడికి మళ్ళీ ఏదో ఒకటి వండి పంపించాలనేసి. వాడైతే పప్పు, బఠానీ, మిల్ మేకరు ఇలాంటివి ఎక్కువ తింటాడు, పప్పు దినుసులు లాంటివి. మిగతా కూరలు ఏం కూడా వాడికి నచ్చవన్నమాట. ఏ వండినా తినడు. అందుకే వాడు వచ్చిన ప్రతిసారి నాకు తలకాయ నొప్పి.
ఎందుకంటే ఇంటికి ఇన్ని ఇది చేసి మళ్ళీ ప్రత్యేకంగా మళ్ళీ ఇంకో వంటలు చేయడం అంటే అది చేసే వాళ్ళకే తెలుస్తుంది. చాలామంది ఏంటి వంట చేసి పెట్టడానికి కూడా పెద్దిదా అన్నట్టు అంటారు, అలా అనకండి, ఓకేనా? వాడి కోసం అయితే మళ్ళీ పప్పు కడిగేసి పెడుతున్నాను అనమాట. పప్పు అయితే కుక్కర్లో పెడుతున్నాను అనమాట. కుక్కర్లోనే ఫాస్ట్గా అవుతుంది కాబట్టి మళ్ళీ భోజనం టైం ఆల్మోస్ట్ అయిపోయింది. అందులోనే టమాటాలు కూడా కట్ చేసి ఉప్పు, కొంచెం కారం, పసుపు వేసి అయితే కుక్కర్ పెట్టేయాలి ఇప్పుడు. ఇంకా నాకైతే ఒక సిస్టరు మాటి మాటికి కామెంట్స్లో అడుగుతుంది, అక్క మనీ సేవింగ్ గురించి ఒక వీడియో చేయండి అనేసి. మాటి మాటికి మా ఇంటి విషయంలో సేవింగ్ సేవింగ్ అంటున్నానని అలా అడిగినట్టున్నారు. మీరు అనుకున్నంత ఏమీ ఇక్కడ లేదులేండి. అంటే అదే నేను సేవ్ చేయడం అంటే చాలా కష్టమే. ఎందుకంటే నాకు సేవింగ్స్ గురించి ఏమీ అంతగా తెలీదు. ఓన్లీ హౌస్ ప్లాన్ చేసుకున్న తర్వాతే నేను కూడా ఏదో కొంచెం కొంచెం అలా పొదుపు చేయడం స్టార్ట్ చేశాను. అది కూడా బిజినెస్ చేస్తున్నాను కదా, ఇంతకు ముందు అయితే ఓన్లీ యూట్యూబ్ మనీ వచ్చినప్పుడు అయితే ఎలాంటి డబ్బులు కూడా నేను దాయలేదండి. ఎందుకంటే ఆ డబ్బులు వచ్చినా దేనికో ఒక దానికి అలా ఖర్చు అయిపోయేవి. ఆయన పని ఉన్నప్పుడే మా ఆయన దగ్గర డబ్బులు ఉంటాయి, లేకపోతే నా డబ్బులు మా ఆయనది ఏదో ఒకటి అలా ఖర్చులు పెట్టేయడమే, కానీ దాంట్లో సేవ్ చేసింది అయితే ఏమీ లేదు. కానీ బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత, బిజినెస్ అంటే ఏదో పెద్ద బిజినెస్ కాదులేండి, ఏదో చిన్నగా అది స్టార్ట్ చేసిన తర్వాత అయితే నా ఖర్చులకి ఓన్లీ అలా బిజినెస్లో కొంచెం ఏదో కొంత ఇన్కమ్ వస్తుంది కదా, సో ఆ డబ్బులు అయితే ఖర్చులు ఉంచుకొని నెల నెల వచ్చిన 8,000 9,000 అలా సేవ్ చేసి అయితే ఇంటి కోసం అని దాచాను అనమాట. ఆ దాచిన డబ్బులతోనే పెద్ద ఏదో లక్షలు లక్షలు దాచేసినట్టు బిల్డప్ కొట్టి స్టార్ట్ చేశాను ఇల్లు అయితే. ప్రజెంట్ అయితే ఆగిపోయింది కదా, ఎందుకంటే డబ్బులు లేవు. సో దాచుకునే డబ్బులన్నీ పెట్టేశాను, అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఒక నా 3 నెలలు 4 నెలలు కొంత దాచి అప్పుడు మళ్ళీ స్టార్ట్ చేయాలన్నమాట. ఇది నా సేవింగ్స్. కానీ ప్రతి ఒక్కరికి సేవింగ్స్ అనేవి ఖచ్చితంగా ఉండాలన్నమాట. ఎందుకంటే ఏ టైంలో ఎలా ఉంటామో తెలీదు, ఏ టైంలో ఎలాంటి పరిస్థితులు వస్తాయో తెలియదు. కాబట్టి ఖచ్చితంగా మనీ సేవింగ్స్ ఖచ్చితంగా ప్లాన్ చెయ్యాలి. నేను చాలా వీడియోస్లో కూడా చెప్పాను, మా ఆయన తరపున అయితే మనీ సేవింగ్స్ చేసే ఉద్దేశం ఏమి ఉండదు. మా ఆయనకైతే ఎంత వస్తే అంత ఖర్చు పెట్టేయడమే. ఓన్లీ నా థాట్స్ మాత్రమే అలా ఉంటాయి. సో అలా కాబట్టి నేనైనా లాస్యని ప్రైవేట్గా చదివించుకుంటాను అని పట్టుపట్టు దాని స్కూల్లో అయితే జాయిన్ చేస్తాను. దానికోసమైనా సేవింగ్స్ అనేవి ఖచ్చితంగా ఉండాలండి. ఇంట్లో ఇద్దరు కష్టపడి సంపాదిస్తున్నారు అంటే ఖచ్చితంగా ఒకళ్ళ ఇన్కమ్ అలా దాచిపెట్టుకోవాలి. ఏదో ఇప్పుడు డబ్బులు వస్తున్నాయి కదా అని ఇద్దరు కూడా ఖర్చు పెట్టేస్తే మాత్రం ఖచ్చితంగా ఎప్పుడో ఒక రోజు ఏదో ఒక అవసరం రావచ్చు మనకు డబ్బుతో. అలాంటి పరిస్థితుల్లో మనకు హెల్ప్ చేసే వాళ్ళు లేక చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. మా ఆయనకైతే ఎన్నోసార్లు చెప్తూనే ఉంటాను, నువ్వు తెచ్చిన దాంట్లో ఎంతో కాదు ఒక్క 100 రూపీస్ అయినా పక్కన పెట్టుకో అనేసి. కానీ అస్సలు అంటే అస్సలు దాచుకోవడం మన బ్లడ్లోనే లేదు అన్నట్టు ఖర్చు పెడుతుంటారనమాట. ఇంకా నేనైనా లాస్ట్కి డి బ్యాంక్లో అలా అప్పుడప్పుడు డబ్బులు ఇస్తూ ఉంటే అది కొంచెం అలా సేవ్ చేసుకుంటూ ఉంటుంది. నేను పక్కగా ప్రైవేట్గా ఏమీ savings ఏమీ చేయట్లేదు. లాస్యకి పోస్ట్ ఆఫీస్లో సుకన్య యోజన అయితే మా ఆయన కడుతున్నారు అనమాట. ఇంకా నేను చెప్పాను కదా, ఇల్లు బాధ్యత, లాస్య చదువు బాధ్యత నాదే అనేసి. సో నేను ఇప్పుడు వాటి కోసం మాత్రమే కష్టపడాలి. savings విషయానికి వస్తే నేను ఇంకో విషయం ఏంటంటే, నాకు చెప్పాను కదా అస్సలు savings గురించి నాకు అంతగా అవగాహన లేదు.
ఇప్పుడేం అలా చేయలేనులేండి.
కానీ మనకు వచ్చే ఆదాయంలో ఒక్క వంతైనా మనం సేవ్ చేసుకుంటే మనకి ఏదో ఒక ఆపదలో ఆదుకుంటుందని నేనైతే నమ్ముతాను. నేను కూడా ఈసారి నుండి అలా ప్లాన్ చేయాలన్నమాట. savings చేయాలని అనుకునే వాళ్ళకి నేను ఇచ్చే సజెషన్ అయితే ఇది. అందుకే లాస్ట్ కూడా మనీ అయితే ఎక్కువ వేస్ట్ చేయనివ్వను. ఏమైనా తినాలి అని అనుకుంటేనే మ్యాక్సిమం అలాంటి వాటికి ఎక్కువ ఖర్చు పెడతాను. కానీ వేరే పిచ్చి పిచ్చి ఖర్చులు అయితే బాగా కొంచెం ఆలోచించి ఖర్చు పెడతాను అనమాట. కాకపోతే మొన్న ఒక విషయంలో మాత్రం అనవసరంగా రాంగ్ స్టెప్ వేసానేమో అని అనిపించింది. ఎందుకంటే నేను చాలా కష్టపడి దాచుకున్న డబ్బులు దానికోసం అనవసరంగా ఖర్చు పెట్టేశానే అని అనిపించింది అనమాట. అదైతే పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్పట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ దానికోసం ఏదో పెద్ద గొప్పగా వీడియో చేశాను కాబట్టి. సో అందుకే ఏదైనా డబ్బుల విషయంలో మాత్రం ఏదైనా చెయ్యాలని అనుకుంటే ఖచ్చితంగా ఒకటికి 10 సార్లు ఆలోచించి చేయాలి. ఒక పక్క నుండి మా ఆయన మా తమ్ముడు చెప్తూనే ఉన్నారు, కానీ నేనే అనవసరంగా డబ్బులన్నీ, ఆ డబ్బులుంటే ఇప్పుడు నా ఇంటి పనికి దేనికో ఒక దానికి పనికొచ్చేవి, లేదా లాస్ట్ ఇయర్ స్కూల్ ఫీజుకైనా పనికొచ్చి అనవసరంగా ఇది చేశానని ఇప్పుడు బాధపడుతున్నాను.
అని
మళ్ళీ అనుకుంటున్నాను నేను, అది నేను చాలా కష్టపడి దాచుకున్న డబ్బులు ఇలా పోయినా ఏదో ఒక రూపంలో తిరిగి వస్తుందనే నమ్మకం నాకుంది. సో అందుకే వేస్ట్ ఖర్చులు కానీ లేకపోతే అనవసరం, ఇది ఇప్పుడు అవసరమా అని అనుకుంటే అప్పుడు మనకు అర్థమవుద్ది కదా, అలాంటప్పుడే కొనుక్కోవాలన్నమాట. ఇంతకుముందు నేను కూడా ఏ వర్క్ చేయనప్పుడు జస్ట్ ఆయన డబ్బులు అయితే చాలా డబ్బులు వేస్ట్ చేశాను. ఇది అది ప్రతిదీ కొని ఇది చేసేస్తాను అది చేసేస్తాను అని చాలాసార్లు చాలా డబ్బులు వేస్ట్ చేశాను. ఆ తర్వాత నుండి బాగా ఆలోచించాను అనమాట. ఎందుకంటే మా ఆయన ఎంత కష్టపడి తెస్తారో ఆ డబ్బులు, అంత కష్టపడి తెచ్చిన డబ్బులు నేను ఇలా వృధా చేస్తున్నాను అని బాగా ఆలోచించేదాన్ని. మా ఆయన ఎక్కువగా ఖర్చు పెట్టేది ఇంట్లో తినడానికి, ఇంట్లోకి పనికొచ్చే వాటికి ఎక్కువ ఖర్చు పెడతాడు. సో అందులో అబ్జెక్షన్ చెప్పడానికి ఏమీ లేదు, ఎందుకంటే వేస్ట్ ఖర్చులు ఏం చెయ్యడు కాబట్టి, అన్ని పనికొచ్చేవి చేస్తాడు కాబట్టి ఇంకా నేను ఏమీ అడ్డు చెప్పలేదు, చెప్పను కూడా. సో నా ఇల్లు అయిపోయిన తర్వాత లాస్ట్ ఇయర్ ఫ్యూచర్ కోసమే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆలోచించాల్సింది, దాని ఫ్యూచర్ కోసమే కాబట్టి అప్పుడైతే ఖచ్చితంగా savings ప్లాన్ ఏదో చేసుకోవాలి.
ఒకటి
ఎందుకంటే దాని ఫ్యూచర్ కోసం ఇప్పటి నుండే కష్టపడాలి కాబట్టి ఏ రోజు ఎవరిమి ఎలా ఉంటామో కూడా తెలీదు. ఇప్పటి నుంచే కొంచెం జాగ్రత్త పడితే మంచిది కదా. అందుకు
ఇల్లు సగంలో ఆగిపోయింది కదా, ఇటుక పని కోసం 1,00,000 రూపాయలు తీసుకొని పని చేసేసి అప్పుడు మీరు ఇక్కడ ఉంటారు, నేను పనికి వెళ్తాను అప్పు తీర్చడం కోసం 6 నెలలు పని చేయాల్సి ఉంటుంది అనేసి అన్నారు మా ఆయన అయితే. నేను లాస్ట్ అయితే అస్సలు ఒప్పుకోలేదనమాట. ఎందుకంటే ఆ పని చాలా కష్టమైన పని, డబ్బులు అయితే వస్తాయి కానీ అంత కష్టం నీకెందుకు, ఇప్పటికి మాకు నువ్వు తెచ్చే అంత డబ్బులు మాకు వద్దు, నువ్వు అంత కష్టపడి అక్కడ చేయాల్సిన అవసరం లేదు అని లాస్ట్ నేను కూడా ఒప్పుకోలేదనమాట. ఇంతకు ముందు చాలా సార్లు ఆ పనికైతే వెళ్ళారు, నెలలు అక్కడ ఎండా వానల్లోనే చేయాల్సి వస్తుంది. ఇటుక పని అంటే చాలా కష్టమైన పని. పెళ్లికి ముందు అయితే.
చాలాసార్లు వెళ్ళారంట. కానీ ఇప్పుడు మాత్రం నేనైతే వద్దంటే వద్దని చెప్తున్నాను. ఎందుకంటే మనకు ఉన్న దాంట్లో మనకు వచ్చిన డబ్బులతో హ్యాపీగా ఉంటే చాలు. అక్కడికి వెళ్ళి అంత కష్టపడి ఆ డబ్బులు తెచ్చి సుఖపడాల్సిన అవసరం లేదని నా ఉద్దేశం.